పరమ పవిత్రమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం నందులో పలు రకాల జీవుల కొవ్వు పదార్థాలను వినియోగిస్తున్నట్లు భారతదేశ వ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రచారం బాధాకరమని palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్లకు చెందిన సామాజిక కార్యకర్త ముత్యం బాలగంగాధర్ రెడ్డి తన ఆవేదన వ్యక్తం చేస్తూ పిడుగురాళ్ల ఆర్&బి బంగ్లా ముందు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల లడ్డు కల్తీ ఆవు నెయ్యి వివాదంతో ప్రపంచంలోని కోట్లాది మంది భక్తుల మనోభావాలకు, తిరుమల పవిత్రతకు, ప్రతిష్టకు భంగం కలిగిందన్నారు. కావున తిరుమల తిరుపతి దేవస్థానమే ఆంధ్రప్రదేశ్లోని 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 175 గోశాలలు ఏర్పాటు చేయాలని, టీటీడీ ఆవు నెయ్యితో శుభ్రమైన లడ్డూలను తయారు చేయాలని, శ్రీవారి భక్తులకు భరోసా ఇవ్వాలని, తిరుమల పవిత్రతకు ప్రతిష్టతకు కాపాడాలని టీటీడీ బోర్డు పాలకులను ఈ సందర్భంగా ఆయన కోరారు.
నా పేరు ముత్యం బాలగంగాధర్ రెడ్డి, piduguralla. నేను సామాజిక కార్యకర్తను. గత 10 రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి కల్తీ లడ్డు జరుగుతుందని వివాదం జరుగుతున్న సందర్భంగా 175 నియోజకవర్గాల్లో 175 గోశాలను నిర్మించాలని తిరుమల తిరుపతి దేవస్థానం వారిని కోరుతున్నాను. అలానే పాలకులను, టీటీడీ బోర్డు వారిని కూడా కోరుతున్నాను. ఇప్పుడు 175 నియోజకవర్గాలు 175 గోశాలను నిర్మిస్తే స్వచ్ఛమైన పాలు వస్తుంది, స్వచ్ఛమైన లడ్డులు కూడా తయారు చేయొచ్చు, భక్తులకు భరోసా ఇవ్వచ్చు. ఈ 175 నియోజకవర్గాల్లో పెట్టడం వల్ల రైతులు కూడా ఉపయోగం ఉంటుంది. రైతులకు కూడా ఇప్పుడు వ్యవసాయం కూడా ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఎరువులు కూడా ఆవు పేడతో పంచకం కూడా ఎరువులు కూడా తయారు చేసుకోవచ్చు. దోమ కూడా ఉపయోగపడుద్ది, దానివల్ల చాలా ఉపయోగపడుద్ది, ఉపాధి కూడా కలుగుతుంది 100 మంది దాకా. అట్లా చేయాలని, గోశాలను నిర్మించాలని టీటీడీ వారిని కోరుతున్నాను, పాలకులను కూడా కోరుతున్నాను.